గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఈయన జమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ న్యూమరాలజిస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. ఇప్పటి వరకు 11 రాశుల గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఒక చివరిగా meenarasi మిగిలిపోయింది. అయితే ఈ meenarasi వాళ్ళకి 2026 శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? అంటే వాళ్ళకి కష్ట నష్టాలు లాంటివి ఎలా ఉండబోతున్నాయి?
ఓకే, తప్పకుండా చెప్పుకుందాం. సో ఈ meenarasi, మనం meenarasi యొక్క అధిపతి వచ్చి గురుడు. మనం గతంలో ధనుసు రాశి చెప్పినప్పుడు చెప్పాను, ధనుసు రాశికి meenarasiకి గురుడే అధిపతి. సో ఈ ధనుసు రాశి వాళ్ళు జనరల్గా అండ్ meenarasi వాళ్ళు గురుడు అధిపతిగా ఉన్నటువంటి రాసులు వాళ్ళు కాబట్టి వీళ్ళు జనరల్గా ఉత్తములు, సౌమ్యులు ఉంటుంటారు. కాకపోతే చిరు గర్వం ఉంటుంది. ఏంటంటే మేము చాలా తెలివైన వాళ్ళు అనే గర్వం, ఆ గర్వంతో ఉన్నట్టుగా మాట్లాడుతుంటారు తప్ప మ్యాక్సిమం వాళ్ళు మంచి గుణాలే ఉంటాయి, బ్యాడ్ క్యారెక్టర్స్ అయితే కాదు. ఫస్ట్ meenarasi వాళ్ళు అలా ఉంటారు. ఈ meenarasi గురించి మనం చెప్పుకునేటప్పుడు ఈ పరాభవనం సంవత్సరంలో ఈ యొక్క ఏ నక్షత్రాల వాళ్ళు ఈ meenarasiలోకి వస్తారని మనం ముందు తెలుసుకుంటే, పూర్వభాద్ర 4వ పాదం వాళ్ళు, పూర్వభాద్ర మొదటి 3 పాదములు కుంభరాశిలోకి వెళ్తాయి. చివరి 4వ పాదం అంటే పూర్వభాద్ర ఒక పాదం అంటే 4వ పాదం, ఉత్తరాభాద్ర వాళ్ళు 4 పాదాల వాళ్ళు, రేవతి వాళ్ళు 4 పాదాల వాళ్ళు. మొత్తం టోటల్ 9 నక్షత్ర పాదాలు. ఈ 9 నక్షత్ర పాదుకలు కలిపి ఒక రాశి కాబట్టి ఆ రాశి meenarasi. meenarasiలో పూర్వభాద్ర 1, ఉత్తరాభాద్ర 4, రేవతి 4 ఉంటాయి. వీళ్ళకి ఈ సంవత్సరం పరాభవనం సంవత్సరం meenarasi వాళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి అంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఆదాయం 14, అంటే విపరీతమైన ఆదాయం ఉంటుంది ఈ సంవత్సరం, డబ్బే డబ్బు చేతి నిండా. వ్యయం 11, అంటే ఈ వ్యయం చెడు వ్యయమా మంచి వ్యయమా అంటే మంచి వ్యయం అంటే స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి, ఉన్న స్థిరాస్తులను డెవలప్ చేయడానికి, సువర్ణ ఆభరణములు కొనుగోలు చేయడానికి బాగా వ్యయం చేసి ఫిక్స్డ్ చేసుకుంటారు. అంటే వచ్చింది వచ్చినట్టు లిక్విడ్ క్యాష్ చేతిలో ఉంచుకోకుండా ఖర్చు పెట్టి ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో పెడతారు. కాబట్టి వ్యయం 11 అంటే బాగుంది, meenarasiకి చాలా బాగుంది. ఒకటి ఆదాయం 14, వ్యయం 11 అయినా దోబరా వ్యయం కాదు, ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో ఉంటుంది. రాజపూజ్యం 7, అంటే అందరూ అబ్బా భలే దాచాడరా, వీడి నక్కని దొక్కాడరా ఈ సంవత్సరం, వీడికి తిరిగిందిరా, మనందరం దగ్గర వీడికి బాగుందిరా అని అనే పొగిడే వాళ్ళు చాలా ఎక్కువైపోతారు. రాజపూజ్యం 7. అవమానం 2, మామూలు సింపుల్గా ఉంటుంది. వీళ్ళకి జరిగే ఈ అవమానం బయటి వాళ్ళతో జరగదు, కుటుంబీకులతో మాత్రమే జరుగుతుంది.
ఎందుకంటే నువ్వు లేనప్పుడు ఎలాగో లేదు, ఉన్నప్పుడు కూడా మాకు పెట్టవా అంటారనమాట ఇంట్లో. అంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్స్లో దాచేసి పిసినారి చేతలు చేస్తూ ఉండడం వల్ల జరుగుతుంటుంది.
ఓకే.
దీనివల్ల ఈ యొక్క ఈ meenarasi వాళ్ళకి ఈ సంవత్సరంలో పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయిన భార్యాభర్తలు ఒక నెల రోజులు బాగుంటారు, నెల రోజులు తిట్టుకుని కొట్టుకుంటుంటారు, నెల రోజులు బాగుంటారు, నెల రోజులు కొట్టుకుని తిట్టుకుంటారు. టోటల్ ఓవరాల్గా 12 నెలల్లో 6 నెలలు అన్యోన్య దాంపత్యం, 6 నెలలు తిట్టుకోవడం. అంటే విడిపోవడాలు ఉండవు, అంటే సంఘర్షణలతో సాగుతుంటే up and down, up and down, up and డౌన్గా వీళ్ళ సంసార జీవితం ఈ సంవత్సరం ఉండబోతోంది meenarasi వాళ్ళది. ఇది ఒకటి. పెళ్లి కాని వాళ్ళకి మాత్రం పెళ్ళి అవుతుంది. 2, తర్వాత స్థిరాస్తులు ఎవరైనా కొనుగోలు చేయాలంటే శుభ్రంగా కొనుగోలు చేయొచ్చు. గురుడు, రాహువు, శని అన్నీ అంటే దాదాపు మొత్తం ఈ యొక్క నవగ్రహాల్లో 6 గ్రహాలు మేలు చేస్తున్నాయి. ఇక అంతకంటే ఇంకేం కావాలి, పండగ అనమాట వాళ్ళకి. సో కాబట్టి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళి అయిన వాళ్ళు భార్యాభర్తలు కస్సుబుస్సులు ఆడుకున్నా కూడా అన్యోన్యంగానే కలిసి ఉంటారు. కానీ ఎక్కువగా ఆల్రెడీ పాత పెళ్ళైన వాళ్ళకి కొంచెం ఇంట్లో సంఘర్షణలు అనేవి కొంచెం ఈయన యొక్క ఇన్వెస్ట్మెంట్స్ మూలకంగా వచ్చే వాగ్యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒకటి చూపిస్తూ ఉంది. ఇకపోతే నాకు టైం రైజింగ్లో ఉంది కదా అని కొన్ని పనులు జోలికి వెళ్ళకూడదు. అంటే meenarasi వాళ్ళు కొంత అంటే జూదాల జోలికి వెళ్ళకూడదు, గ్యాంబ్లింగ్ల జోలికి వెళ్ళకూడదు, ఓకే, ఇలా బెట్టింగ్స్ అట్లాంటి దాంట్లో వెళ్ళకూడదు, దెబ్బ తినేస్తారు, ఘోరంగా దెబ్బతింటారు. ఎందుకంటే గురుడు మంచి సన్మార్గంలో పెడుతున్నాడు, శని సన్మార్గంలో పెడుతున్నప్పుడు నీ బుద్ధి వక్రించి రాహు ప్రభావం వల్ల కొన్ని చెడు ఆలోచనలతో ఇంత పంట పండుతుంది కాబట్టి దాంట్లో కూడా గోలు వేసేద్దాం, నాకు అన్నీ కలిసి వస్తుంది అనుకుని గ్యాంబ్లింగ్స్, గుర్రాలాటలు, పత్తాలు, గుర్రాలు, ఈ బ్రాకెట్స్ ఇలాంటివన్నీ ఉంటుంటాయి కదా, గ్యాంబ్లింగ్ గేమ్స్ ఏవైతే ఉంటాయో వాటి జోలికి వెళ్ళకూడదు అనేది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. ఒకటి, అర్ధరాత్రి డ్రైవింగ్ల జోలికి వెళ్ళకూడదు. అర్ధరాత్రులు డ్రైవర్ని పెట్టుకుని పోవాలి తప్ప వీళ్ళు సెల్ఫ్ డ్రైవింగ్ చేయకూడదు. ఎందుకంటే ర్యాష్గా డ్రైవ్ చేసేస్తారన్నమాట. ఆ ర్యాష్ చేయడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయని చెప్పి జరుగుతుంది. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి గతంలో మొన్నటిదాకా సార్ మా వాడు చాలా డల్ ఉండే, అసలు వీడు 10thలోకి వచ్చాడు, పాస్ అవుతాడా లేదా, 7th class 8th class అంతా ప్రమోషన్ల మీద వస్తున్నాడు, ఈ 10th ఎట్లా సార్ వాడు అనుకుని ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే అసలు వాళ్ళు అనుకోకుండా ఫస్ట్ క్లాస్ వచ్చారనుకో, అప్పటిదాకా ప్రమోషన్ మీద సబ్జెక్టుతో పోస్ట్పోన్ అవుతూ అంటే పాస్ అవుతూ వచ్చిన వాడు ఒక్కసారి ఫస్ట్ క్లాస్లో వచ్చారంటే ఎంత ఆనందపడతారు. సో అలా ఎందుకంటే మైండ్ అనేది అంత షార్ప్గా అవుతుందట. అసలు నా కొడుకేనా వీడు, ఇంత మొన్నటిదాకా మొద్దుగా ఉండాలి, వాడేంటి వీడు ఇంత తెలివిని ప్రదర్శిస్తున్నాడు అంటే విద్యార్థి దశలో ఉన్నటువంటి పిల్లలు మాత్రం విపరీతమైన తెలివితేటల్ని ప్రదర్శిస్తారు. సివిల్స్కి కోచింగ్ తీసుకునే వాళ్ళు, ఈ గ్రూప్స్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతుంటారో బాగా ప్రిపేర్ కండి.
మీరు ఒకసారి చదివితే, నా మాట ఏదో రజనీకాంత్ చెప్పినట్టుగా 100 సార్లు అన్నట్టుగా, అట్లా వీళ్ళు ఒక్కసారి చదివితే 100 సార్లు చదివినంత తెలివిని ప్రదర్శించగలుగుతారు. అంటే మేధస్సు ఈ సంవత్సరం వాళ్ళకి ధనుసు రాశి వాడు, Meena Rashi వాళ్ళకి విపరీతంగా పెరుగుతుంది. జ్ఞాపక శక్తి పెరుగుతాయి కాబట్టి కాంపిటీషన్కి, ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ కావచ్చు. ప్రమోషన్స్ కావాలంటే వస్తాయి, ట్రాన్స్ఫర్స్ కావాలంటే వాళ్ళు కోరుకున్న చోటికి బదిలీ అవుతుంది. ఇప్పుడు ధనం మూలం మిదం జగత్ అన్నట్టుగా వీళ్ళ ఆదాయాలతో పాటు పనులు కూడా అంత స్పీడ్గా అవుతుంటాయి. చూడండి, ఆదాయం బాగానే ఉంది, ఇన్వెస్ట్మెంట్స్ బాగుంది, రాజపూజ్యం కూడా 7. సార్ అంతకుముందు చెయ్యని వాడు కూడా వీళ్ళనికి టపక్కన చేస్తామట.
ఓకే.
మనలాంటి వాళ్ళు అంటాం, అరే ఇదేంట్రా వాడు ఎవరికి చేయడు, నీకు భలే చేశాడురా అంటుంటారు. అంటే అలాంటి కొన్ని వింతలు వీళ్ళు కనుక పొలిటీషియన్స్తో ఏదైనా రికమెండ్ చేయించుకోవాలన్నా ధైర్యంగా వీళ్ళు చేయించుకోవచ్చు. ఇచ్చిన కాడికి వాళ్ళు ఏదైనా లంచం 10 రూపాయలు ఇచ్చి చేసినా వాళ్ళు 100 రూపాయల పని చేసి పెడతారు వీళ్ళకి. అంటే వీళ్ళకి పనులు చాలా పొలిటికల్ వాళ్ళతో కూడా పనులు అవుతాయి. అలాగే పొలిటికల్ వాళ్ళకి కూడా, Meena Rashi పొలిటికల్ వాళ్ళకి గతంలో 24, 25లో ప్రామిస్ ఏదైనా చేస్తే సీఎం అది మీకు నెరవేరుస్తాడు.
ఓకే.
నామినేషన్ పోస్టులు కావాలా, ఉన్నత పదవులకు వెళ్ళాలా, వాడు మీ కోరికలు మంచి రాజకీయంలో ఉన్నతమైన స్టేజ్ రావాలా, వచ్చేస్తారు. గతంలో మీరు ఏదైనా రాయి వేసి ఫౌండేషన్ స్టోన్ వేసి వదిలేస్తే దాన్ని ఈ సంవత్సరం నిర్మాణం చేసి పేరు నిలుపుకుంటారు. సో రాజకీయ నాయకులకి బాగుంది, మన అగ్రికల్చర్ వాళ్ళకి బాగుంది, ఇండస్ట్రియలిస్ట్కి బాగుంది, అసలు Meena Rashi లో పుట్టడమే బాగుంది అన్నట్టుగా ఏ రాశి దాంట్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంది. కాకపోతే ఒక ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు విపరీతంగా బాగుంటారు తప్ప మధ్యలో 6 నెలలు, మధ్యలో 6 నెలలు అంటే ఎప్పుడంటే జూలై 26 నుంచి July, August, September, October, November, December 11 దాకా, జూలై 26వ తారీఖు నుంచి డిసెంబర్ 11 మధ్యలో వాహన ప్రమాదాలు జరగచ్చు, ర్యాష్గా నడపకండి. భార్యాభర్తలు రోజు జరిగే కొట్లాటలు ఆ మంత్లో కొంచెం తీవ్రతరం కావచ్చు. కొంచెం భార్యతో కొట్లాట పెట్టుకోకుండా జాగ్రత్త పడండి. ఇది ఒకటి మెయిన్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ టైంలో మీరు ఎవరికి లంచాలు ఇవ్వకండి, వాళ్ళు ఇన్ టైంలో వాళ్ళు మీకు ఏ పనులు చేయరు, తిని తిప్పుతూ ఉంటారు, దానివల్ల అనవసరంగా ఇరిటేట్ అయిపోతుంటారు. తర్వాత రోడ్ సైడ్ ఫుడ్, బయట ఫుడ్ తినకండి. ఇంట్లో కూడా అతి డైటింగ్. ఇప్పుడు జనరల్గా meenarasi, ధనుసు రాశి వాళ్ళకి కొంచెం ఒళ్ళు ఉంటుంది, లావుతనం ఉంటుంది, బొజ్జ ఉంటుంది. వీళ్ళు ఏదో డైటింగ్ చేద్దాం అనుకుని ఈ టైంలో జూలై టు డిసెంబర్ డైటింగ్ ఏదైనా చేస్తే వికటించి సీరియస్ అయిన వాళ్ళు ఉంటారు చాలామంది. ఓవర్గా డైటింగ్ చేసేసాడు సార్, మొత్తం లివర్ చెడిపోయింది, లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటాయి. బయటి ఫుడ్లు తినకండి, ఫుడ్ పాయిజన్ రావచ్చు. ఈ వీళ్ళకి ఏది పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతిలో ఒక ఉత్తరాభద్ర వాళ్ళకి మాత్రం చెప్తున్నాను ఏంటంటే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో భార్యతో కొట్లాటలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. వాగ్యుద్ధం పెరుగుతుంది, పంతాలు పెరుగుతాయి. తరువాత మీరు బయటి ఫుడ్ తినకూడదు, డైటింగ్ లాంటి పనులు చేయకండి. శుభ్రంగా నోటికి ఏది తినంటే చక్కగా కమ్మగా ఆరోగ్యవంతమైన ఫుడ్ తినండి, డైటింగ్లు చేసుకోకండి. హెల్త్ని కాపాడుకుంటే ఇక మీకు పట్టగలిగేది లేదు, ప్రతి ఒక్కటి సక్సెస్ అయిపోతూ వెళ్ళిపోతూనే ఉంటారు.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6jvr భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6jvr Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, ఈ meenarasi వల్ల అంటే ఇప్పటి వరకు చెప్పినట్లో meenarasi ఒక్కటే బాగుంది అని అనిపించింది నాకు.
అంతే, గత 12 రాసులు ఈ ఒక్క రాసే హ్యాపీగా ఉంది.
సార్, మరి మీరు ఏదైనా కార్యం తలపెట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఏ రోజుల్లో వెళ్ళాలి, ఏ దిశ గుండా వెళ్ళాలి, ఆ తర్వాత ఏ రంగు ధరించాలి?
రైట్. వీళ్ళు కనుక గురువారం, సోమవారం, మంగళవారం, సోమ మంగళ గురువారాల్లో ఏ పనుకుని అనుకుని వెళ్ళినా ఆ పని దిగ్విజయంగా సాధిస్తారు. సోమ మంగళ గురువారాలు నెంబర్ 1. క్రీమ్ కలర్ బట్టలు, స్కై బ్లూ కలర్ బట్టలు, cream, sky blue and maroon colours బట్టలు ఎంత ఎక్కువ దొరికితే అంత మంచిది.
ఓకే,
ఒకటి. తర్వాత వీళ్ళు ఎక్కువగా దుర్గాదేవిని, ఆంజనేయ స్వామిని, శివుణ్ణి కొలుచుకోవాలి. శివుణ్ణి ఎందుకు కొలమంటే మృత్యుంజయ యోగారు కూడా ఈ టైంలో ఫుడ్ పాయిజన్ సీరియస్ అయిపోకుండా సో శివధ్యానం చేసుకోవడం అనేది మంచిది. ఇది ఒకటి మెయిన్. శివుణ్ణి, ఆంజనేయ స్వామిని, దుర్గాదేవిని కొలవాలి. ఒకవేళ వీళ్ళు ఇంకా కొలవమన్నా కూడా మైండ్ ఆ టైంకి ఉండటం లేదు, మైండ్ డైవర్ట్ అయిపోతుంది, టెన్షన్ పడిపోతున్నాను అంటూ అనుకోకుండా సప్తముఖి రుద్రాక్ష దాని మెళ్ళో ధరిస్తే వాళ్ళ మైండ్ అదుపులో ఉంటుంది, సరైన నిర్ణయాలు తీసుకుని కరెక్ట్ టైంలో ఫలితాలు పొందుతారు. మనకి షరా మామూలే. అన్య మతస్థులు ఎవరైనా మేము ఈ పూజలు చేయం, లేకపోతే ఇవన్నీ ఈ రుద్రాక్ష వేసుకోనుకునే వాళ్ళకి గోల్డెన్ టొపాజ్, ఇది 6 క్యారెట్స్ నుంచి 12 క్యారెట్స్ మధ్యలో ఇది ఒకటే ఒక సాలిడ్ పీస్ని వెండితో కానీ పంచలోంతో కానీ బంగారుతో లాకెట్ చేసుకుని దారంతో కానీ చైన్లో కానీ గురువారం పూట మెడలో వేసుకుంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళ లాభాలు ఇంకో 10 పెరుగుతాయి.
గోల్డెన్ టోపాజ్
ఈ టైంలో జూలై టు డిసెంబర్లో వచ్చే అనారోగ్యాలు తగ్గుతాయి,
ముఖ్యంగా ఈ 5 నెలలకి రక్షణగా కవచంగా ఉంటుంది అంటారు.
ఉపయోగపడుతుంది.
Right, thank you so much sir.
సంతోషం.
సో చూసారు కదండి, meenarasi వారికి వాస్తవం చెప్పుకోవాలంటే ఈ 11 రాశుల కన్నా ఈ 12వ రాశి meenarasi కాస్త మంచిగా ఉంది. అయినప్పటికీ వీళ్ళకి 5 నెలల పాటు గండం ఉంది. మరి భార్యాభర్తల మధ్య సమస్య అయినా కానీ అది విడాకుల వరకు పోకూడదు, ఎందుకంటే బిడ్డలు ఉన్నారు, వాళ్ళు కూడా మనకు ముఖ్యం. అలానే యాక్సిడెంట్, ఇంకా అనారోగ్య సమస్యలు, వీటి నుండి మనం ఖచ్చితంగా బయటపడాలి. ఎందుకంటే ఈ మూడిట్లో ఏది సంభవించినా కానీ ఆ తర్వాత మన జీవితం అంతా కూడా శూన్యం. మరి దీని నుండి ఎలా బయటపడాలి అనే దానికి సార్ కొన్ని రెమెడీస్ చెప్పారు. గోల్డెన్ టుపాజో, అలానే రుద్రాక్ష.
మరి ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే, ఎందుకంటే గోల్డెన్ టోపాజో అనేది ఎక్కడ పడితే అక్కడ దొరికే రాయి అయితే కాదు. చిన్న చిన్న గోల్డ్ షాప్స్లో అసలుకే దొరకదు. కాబట్టి పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్స్లో కూడా మెయింటైన్ చేయాలన్న రూల్ లేదు. మరి ఇక్కడ మీకు ఏ రాయి కావాలన్నా, ఏ రుద్రాక్ష కావాలన్నా సరే, లేదంటే మీకు ఇతర స్టోన్స్ కానివ్వండి, లేదంటే ఇతర పూసలు కానీ, క్రిస్టల్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి దొరికే షాప్ ఏదైనా ఉంది, షాప్ అనకూడదు, ఒక విధంగా చెప్పాలంటే మ్యూజియం అని నేను అంటాను. సో ఎక్కడైనా ఉంది అంటే అది ఓన్లీ 6jvr మాత్రమే. మీరు ఒక్కసారి 6JVRని విజిట్ చేయండి, నమ్మకమైనది. ఇంకొకటి ఏంటి అంటే గనక మీరు ఇక్కడికి విజిట్ చేసినప్పుడు స్వయంగా ఇక్కడున్న మ్యూజియంను కూడా మీరు చూడొచ్చు. అప్పుడు మీకు ఇంకొంచెం హోప్ కలుగుద్ది. ఎక్కడెక్కడ మీకు తెలియని రాళ్ళన్నీ కూడా ఇక్కడ మ్యూజియంలో ఉన్నాయి కాబట్టి మీరు విజిట్ చేసినప్పుడు దీన్ని కూడా చూసే ఛాన్స్ ఉంది. అట్లానే ల్యాబ్ ఫెసిలిటీ కూడా ఉంది. కావాలంటే మీరు కూడా ఇక్కడ ల్యాబ్లో ఎలా టెస్ట్ చేస్తున్నారు అనేది కూడా చూడొచ్చు. అంత నమ్మకమైనది 6jvr. ఎప్పుడైతే మనం అసలు సిసలైనది ధరిస్తామో అప్పుడే అది మనకి రక్షణ కవచంగా మారుద్ది. మనం రోడ్డు మీద దొరికేవో లేదంటే ఎవరో చెప్పారని నమ్మేసి తక్కువకు వస్తుందని తీసేసుకుంటే కనుక రక్షణ కవచం కాస్త ప్రాణాపాయంగా మారే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆచితూచి అడిగేయండి. సరే, మేము ఎలా 6jvr వారిని కాంటాక్ట్ అవ్వాలి అనే ఒక అనుమానం రావచ్చు. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే హైదరాబాద్ మేము రాగలము అనుకున్న వాళ్ళైనా సరే, స్క్రీన్ మీద మీకు ఒక అడ్రస్ అనేది స్క్రోల్ అవుతుంది. ఆ అడ్రస్కి మీరు రావచ్చు. లేదు మేము చాలా దూరంగా ఉంటాం, మరి ఎలా అంటే వీళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ఆన్లైన్ ద్వారా అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ are mail ID, ఈ మెయిల్ ఐడి ద్వారానైనా మీరు వాళ్ళని ఆన్లైన్లో కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడికి వచ్చే వాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. అందుకే వీరి కోసం ఫ్రీ కన్సల్టెన్సీ అనేది పెట్టారు. మీ దగ్గర రూపాయి కూడా తీసుకోరు. మీ జాతకం చూసి మీకు ఈ రాయి పడుతుంది అంటేనే మీకు ఇస్తారు, లేదు అంటే కనుక నిర్మోహమాటంగా హ్యాపీగా మీరు ఇక్కడ నుండి వెళ్ళొచ్చు అని చెప్తారు. అంత నమ్మకమైనది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6jvr వారిని విజిట్ చేయండి. Thank you so much.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.